ఇంద్రుడే 5 రూపాలుగా పాండవులుగా జన్మించాడు. అతని భార్య శచీదేవి ద్రౌపదిగా జన్మించింది. వీళ్ళు నవమాసాలు మోసిన తర్వాత జన్మించిన వాళ్ళు కాదు. వీరందరూ అయోనిజులు. అంటే ద్రౌపది యజ్ఞగుండం నుంచి ఉద్భవించిన కారణ జన్మురాలు. ఇక ధర్మరాజాదులైతే కుంతి మాద్రులకు ఎలా జన్మించారో జగతికి తెలిసిన కథే కదా. అలా జన్మించడానికి వెనుక ఉన్న ఒక కథ కూడా ఉంది. ఆ అసలు కథ ఏంటంటే, త్వష్ట ప్రజాపతి కుమారుడైన త్రిశిరుని ఇంద్రుడు సంహరించేస్తాడు. ఆ కారణంగా ఇంద్రునికి బ్రహ్మహత్యా పాతకం సంక్రమించి స్వర్గలోకాధిపత్యాన్ని కోల్పోతాడు. అప్పుడు ఇంద్రుడు దేవగురువు అయిన బృహస్పతిని కలిసి బ్రహ్మహత్యా పాతకం పోయే మార్గం చెప్పమని అడుగుతాడు. మహేంద్ర, ఎంతటి పాపమైన తపస్సుతో పోతుందంటాడు ఆయన. కనుక తపస్సు చెయ్యి. అయితే బ్రహ్మహత్యా దోషంతో ఉన్న నీకు ప్రస్తుతం దైవిక శక్తులు ఏవి ఉండవు. అటువంటి నిన్ను సంహరించడం రాక్షసులకు పెద్ద కష్టం కాదు. కనుక నీ పంచప్రాణ శక్తులలో 4 ప్రాణాలను నీకు నమ్మకమైన మిత్రుల దగ్గర దాచి ఉంచు. ఒక ప్రాణశక్తిని నీ దగ్గర ఉంచుకొని తపస్సు చేసి బ్రహ్మహత్యాపాతక పరిహారం చేసుకో అని చెప్పి సలహా ఇస్తారు. గురుదేవుని ఆదేశంతో మహేంద్రుడు తన 4 ప్రాణశక్తులను యముడు, వాయువు, అశ్విని దేవతల దగ్గర దాచి తపస్సు ప్రారంభిస్తాడు. పాండురాజు భార్యలైన కుంతి, మాద్రులు దుర్వాసుడు అనుగ్రహించిన సంతాన సాఫల్య మంత్ర మహిమతో పంచపాండవులకు తల్లులయ్యారు. కుంతి ప్రార్థనకు ప్రసన్నులైన యముడు, వాయువు, ఇంద్రుడు తమ దగ్గర ఉన్న మహేంద్ర ప్రాణశక్తులను అనుగ్రహించక ధర్మజ, భీమ, అర్జునుడు జన్మిస్తారు. ఇక మాద్రి ప్రార్థనకు ప్రసన్నులైన అశ్విని దేవతలు తమ దగ్గరున్న మహేంద్ర ప్రాణశక్తులను అనుగ్రహించగా నకుల సహదేవులు జన్మిస్తారు. కనుక పంచపాండవులు ఐదుగురు కలిస్తేనే ఇంద్రుడు. ఏ ఒక్కరు తగ్గినా పరిపూర్తి ఇంద్రుడు కాజాలడు కదా. ఇక ఇంద్రుడు బ్రహ్మహత్యాపాతక నివారణకై తపస్సు చేస్తున్న కాలంలో అతని భార్య శచీదేవి అసురుల ఆగడాలకు భయపడి తన భర్త తిరిగి వచ్చే వరకు తనకు ఆశ్రమం ఇవ్వమని అగ్నిదేవుణ్ణి అర్జిస్తుంది. ఆయన నీడలో కాలం గడుపుతుందామె. తన భర్త అయిన మహేంద్రుడు 5 రూపాలతో భూలోకంలో జన్మించాడని తెలుసుకున్న శచీదేవి యజ్ఞగుండం నుంచి ద్రౌపదిగా జన్మించి పంచపాండవులకు అర్ధాంగి అయింది. భౌతికంగా పాండవులు ఐదుగురుగా కనిపిస్తూ ఉంటారు మనకి, కానీ నిజానికి వారు కలిసి ఒక్కరే. ఒక్కరితో ఒకే భర్త అయిన ఇంద్రునితో ధర్మబద్ధమైన సంసార యాత్ర సాగించిన ద్రౌపది అంటే శచీదేవి ఖచ్చితంగా పతివ్రతే. జై శ్రీకృష్ణ.